పురుషులు అక్రమ సంబంధాల్లోకి వెళ్లే కారణాలు: భార్యతో శృంగారంలో లేదా భావోద్వేగ అనుబంధంలో అసంతృప్తి ఉన్నప్పుడు పురుషులు ఇతర సంబంధాలను అన్వేషించే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఇతర మహిళలతో గాఢమైన ఆకర్షణ అనుభవించడం వల్ల పురుషులు అవాంఛిత సంబంధాల్లోకి వెళ్లే అవకాశం ఉంది. కొన్నిసార్లు స్నేహితులు, సన్నిహితులు తమకున్న అనుభవాలను చెప్పడం ద్వారా పురుషులను ఇతర సంబంధాల వైపు లాగవచ్చు. పురుషులు ఎక్కువగా మద్యపానం చేయడం లేదా డబ్బుతో పొగరు పడటం వల్ల ఇతర మహిళలతో అక్రమ సంబంధాల్లోకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పురుషులు తమ జీవితంలో ప్రత్యేకత లేదా కొత్త అనుభూతులు పొందాలనే కోరికతో ఇతర సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. కొన్నిసార్లు సంతానం లేకపోవడం వల్ల అనేక భావోద్వేగ సమస్యలు తలెత్తి పురుషులు ఇతరుల సంబంధాల్లోకి వెళ్ళవచ్చు.